హలో ఫ్రెండ్స్, మనం నిత్య జీవితంలో ఎలాంటి ఆత్మీయత అనుబంధాలను కోల్పోతున్నామో ఒక అక్క తమ్ముడు మధ్య జరిగిన ఒక సంఘటనను చిన్న కథ రూపంలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరు వేరు గ్రామాల్లో నివసిస్తున్న ఒక అక్క తమ్ముడు ఉన్నారు. తమ్ముడికి కొన్ని రోజుల క్రితమే పెళ్లి అయ్యింది. ఒకరోజు వేరే ఊరిలో పెళ్లి చేసుకుని కాపురం ఉంటున్న తమ్ముడు తన అక్కకు ఫోన్ చేశాడు. అక్క, నీ మరదలను తీసుకుని మీ ఇంటికి వస్తున్నా అని. అందుకు సంతోషంతో పొంగిపోయిన అక్క తన తమ్ముడు కుటుంబానికి ఏదైనా వంట చేసి వారిని తృప్తిపరచాలి అని వంటగది అంతా వెతికింది. వారి కోసం ప్రత్యేకంగా ఏదైనా వండాలి అని. పేదరికంలో ఓడిపోయింది. ఏమీ కనిపించలేదు. రెండే రెండు ఆరెంజ్ పళ్ళు కనిపించాయి. వాటితో 2 గ్లాసుల జ్యూస్ తయారు చేసి ఇద్దరి కోసం సిద్ధంగా ఉంచింది. బెల్ల మోగింది. తమ్ముడు వచ్చేశాడని పరిగెత్తుకుంటూ వెళ్లి తలుపు తీసింది. ఎదురుగా తమ్ముడు, మరదలు మరియు వాళ్ళిద్దరితో పాటు మరదలు తల్లి కూడా రావడంతో క్షణం ఆలోచనలో పడిపోయింది. అయినా వారిని ఆనందంగా ఆహ్వానించి కూర్చోపెట్టింది. తర్వాత వంటగదిలోకి వెళ్ళింది. ఆమెకి ఒక ఆలోచన వచ్చింది. 2 గ్లాసుల్లో జ్యూస్ తీసుకుని ఒక గ్లాసులో నీళ్లు తెచ్చింది. మరదలు ఆమె తల్లి ముందు ఆరెంజ్ జ్యూస్ గ్లాసులో ఉంచింది. తమ్ముడి ముందు మాత్రం నీళ్ళ గ్లాసు ఉంచింది. తమ్ముడికి సెవెనప్ అంటే ఇష్టం అని అక్క చెబుతూ ఉండగా తమ్ముడు నీళ్లు తాగి నిజం తెలుసుకున్నాడు. ఇంతలో అత్తగారు కూడా సెవెనప్ కావాలని అడగడంతో అక్క తమ్ముడు గుండె వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. ఇంతలో తమ్ముడు అక్కతో, అక్క నువ్వు కూర్చో, నేను తెస్తాను అని చెప్పి వంటింట్లోకి వెళ్ళి ఒక గ్లాసు కింద పడేశాడు. అయ్యో ఏమైంది అని అందరూ అడిగితే సెవెనప్ ఒలిగిపోయింది, నేను బయటకు వెళ్ళి ఇంకొకటి తెస్తాను అని అల్లుడు వెళ్తుంటే అత్తగారు వద్దులే బాబు అంటూ వారించింది. అక్క తమ్ముడు ఒకరి ముఖం ఒకరు చూసుకుని ఇక తమ్ముడు మరదలు వెళ్ళొస్తానంటూ ముగ్గురు బయలుదేరారు. తమ్ముడు ఒక్కడే అక్క దగ్గరకు వచ్చి చేతులు పట్టుకుని, అక్క జాగ్రత్త, వంటగదిని శుభ్రంగా తుడిచేయి, లేదంటే చీమలు వచ్చేస్తాయి అని చేతిలో కొంత డబ్బుని పెట్టాడు. ఇక్కడ తమ్ముడు భావోద్వేగం ఎలా ఉంది అంటే భార్యకు అత్తగారి కనిపించకుండా డబ్బులను అక్క చేతిలో పెట్టాడు. అక్కకు తెలియకుండా కంటినీరుని దాచుకుంటూ అక్క కష్టాన్ని కాస్త తాను పంచుకుంటూ అక్కతో ఇక నుంచి తరచూ పనుల మీద ఈ ఊరు రావలసి వస్తుంది, వచ్చినప్పుడల్లా నీ చేతి వంట రుచి చూడాలి అని అన్నాడు. భవిష్యత్తులో తాను అక్క కోసం చేయవలసిన వాటికి బీజం వేస్తూ ఆలోచించుకుంటూ.
సోదరులంటే ఇలా ఉండాలి కదా అనిపిస్తుంది. ఇది ఒక బంధం అంటే సహాయం చేస్తాం అంటే కాదు. కష్టాల్లో ఉన్న వారికి మన వల్ల చేతనైతే సాయం అందించి వారిని కష్టాల నుంచి బయటపడే సహాయం ప్రయత్నం చేయాలి. ఆత్మీయతను కోల్పోకుండా మనకు చేతనైతే సహాయం చేయాలి. మనకు బయట ఏ సంబంధం లేని అందరూ దొరుకుతారు. ఎక్కడైనా తోపుట్టిన వాళ్ళను కోల్పోతున్న వాళ్ళు దొరకరు. ఈ భూమి మీద మనం బ్రతికి ఉన్నంతకాలం వారే మనకు నిజమైన ఆత్మీయులు, శ్రేయోభిలాషులు. ఎందుకంటే సమానంగా ఒకే తల్లి కడుపులో నుండి రక్తం పంచుకొని పుట్టిన వారము కాబట్టి ఏదైనా విభేదాలు ఉన్నా మనమే ఒక అడుగు ముందుకు వేసి కలుపుకోవడంలో తప్పులేదు. ఏమంటారు ఫ్రెండ్స్? కానీ నేటి కాలంలో ఇలాంటి ఆత్మీయతలు, అనుబంధాలు మనం కోల్పోతున్నాం. ఇక నుంచి అయినా వాటిని కాపాడుకోవడం కోసం తోబుట్టువులు ఉంటే మరో అమ్మగా భావించి భావితరాలకు మన ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.